నమస్కారం. ఈరోజు అశోక్ నగర్ చౌరస్తాల నిరుద్యోగులు Chalo Delhi కార్యక్రమం కోసం జోలె పడితే పోలీసులు, చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేసి నిరుద్యోగులందరినీ పోలీస్ స్టేషన్ల నిర్బంధించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు చెప్పుకోవాల్సింది ఏంటంటే, గత అనేక రోజులుగా వారు న్యాయమైన కోరికల కోసం ప్రభుత్వంతో పోరాటం చేస్తూ ఉండ్రు. వారికి మద్దతుగా నేను కూడా 12 రోజులు దీక్ష చేయడం జరిగింది. ఈరోజు పోలీసు ఇన్వాల్వ్మెంట్ ఏ విధంగా ఉంటుందంటే, తెలంగాణలో ముఖ్యంగా అణచివేత కార్యక్రమంలో చాలా భయంకరంగా ఉంటుంది. నిజంగా ఈరోజు వాళ్ళ అరెస్టును చూస్తే వాళ్ళు అడిగిన న్యాయమైన కోరికల్లో గ్రూప్ 1 1:100 అని అడిగినారు. ఎందుకో రీజన్ చెప్పిండ్రు. మీ తర్వాత అనౌన్స్ చేసిన 63 పోస్టులు కలిపితే 2 రోజులు ఎక్స్టెండ్ చేస్తే దాదాపు 1,50,000 పైగా కొత్త అప్లికేషన్లు వచ్చినాయి. ఈరోజు ఏజ్ బార్ అయ్యేటోళ్ళు చాలామంది ఉన్నారు. అందులో కొంతమందికైనా పరీక్ష హాజరయ్యే అవకాశం ఉంటే బాగుంటుందని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది. గ్రూప్ 2, గ్రూప్ 3లో మీరు ఎగ్జామ్స్ పోస్ట్పోన్ చేసిన దానికి మేము కృతజ్ఞతలు చెప్పినాం ఆల్రెడీ. మీరు పోస్ట్ పెంచమన్నారు, మీరు పెంచలేదు. డిఎస్సికి టైం ఇవ్వమన్నాం, మీరు ఇయ్యలేదు. టెట్కు డిఎస్సికి మధ్యలో 45 రోజులు ఉండాలి, కానీ లేకుండానే మీరు పెట్టిండ్రు. టెట్ నార్మలైజేషన్ చేయమన్నాం. దాదాపు 2 లక్షల మంది ఈరోజు టెట్ నార్మలైజేషన్ వల్ల నష్టపోయిండ్రు. అందులో కూడా చాలామంది ఏజ్ బార్ అవుతుంది. మేము ఇచ్చినాం, మేము పోస్టులు ఇచ్చినాం, పోస్టు ముఖ్యమంత్రి గారు పదే పదే డంకా బజాయించుకుంటా ఉండు. ఈరోజు మేము అనేది ఒకటే, మీరు ఇవ్వడం అనేది కాదు, దాన్ని సకాలంలో సరి అయిన పద్ధతిలో అందరికీ ఆమోదయోగ్యంగా అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా ఇవ్వడం అనేది ఇంపార్టెంట్. ఈరోజు మాటి మాటికి ప్రతి విషయంలో కూడా మరి పోలీసులు ఎక్కువ ప్రమేయం అనేది ఎక్కువ జరుగుతూ ఉంది. ఈరోజు మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది ఒకటి. Chalo Delhi అని ఎందుకు అంటుండ్రు అది ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి. మాకు నీతో నువ్వు మాటపై నిలబడే ముఖ్యమంత్రి కాదని మాకు తెలుసు, వాళ్ళకి తెలుసు. ఎందుకంటే నీ క్యారెక్టర్ కానీ నీ బ్యాక్గ్రౌండ్ కానీ అసొంటది. నువ్వు అబద్ధాలు చెప్పుట్లో జనకునివి.
మోసాలు చేసుట్లో జనకునివి. కాబట్టి నీ మాట మీద ఎవ్వరు నమ్మలే, నిన్ను నమ్మరని తెలిసే యూత్ డిక్లరేషన్కు ప్రియాంక గాంధీ గారిని తీసుకొచ్చిండ్రు. అశోక్ నగర్ చిక్కడపల్లి లైబ్రరీకి రాహుల్ గాంధీ గారు తీసుకొచ్చారు. వాళ్ళు వచ్చి చెప్పిండ్రు, సంవత్సరం లోపు ఖాళీలు మొత్తం నింపుతామని చెప్పి. నిన్న కూడా మీరు 30,000 పోస్టులు ఆల్రెడీ నింపినామని చెప్పిండ్రు. ఒకటి చెప్తా ముఖ్యమంత్రి గారు, మీరు 30,000 పోస్టులు నింపిండ్రు కదా, మీరు నింపిన ఆ పోస్టులకు నోటిఫికేషన్ నంబర్లు చెప్తారా మీరు? మీరు ఎప్పుడెప్పుడు ఏ ఏ పోస్టుకు ఎన్నెన్ని నోటిఫికేషన్ ఆ నంబర్లు చెప్పండి, ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చిందో చెప్పండి. మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎప్పుడెప్పుడు ఎట్లెట్లా ఇచ్చిండ్రు 30,000 మంది లెక్క మాకు చెప్పాలి. రేపు వచ్చే రోజుల్లో కూడా మేము ఏవేవి 30,000 నింపబోతున్నారో అవి కూడా మీరు లెక్క చెప్పాలి. కానీ 30,000 ఇచ్చేసినా మీరు శ్వేతాపత్రం విడుదల చేయాలి, మీరు శ్వేతాపత్రం విడుదల చేయాలి. ఎన్ని ఖాళీలు ఉన్నాయో ఖాళీల విషయం మీరు డిక్లేర్ చేయాలి. అంతేకాకుండా మీరు ఏ నోటిఫికేషన్లతోని 30,000 వచ్చే రోజులు నింపబోతున్నారో అది కూడా డిక్లేర్ చేయాలి. ప్రభుత్వంలో ఉన్న అన్ని ఖాళీలు నేను డిపార్ట్మెంట్ వైజ్గా ఇవ్వకుంటే నా పేరు తీసి పేరు పెట్టు. నువ్వు ఎన్నెన్ని ఖాళీలు ఉంటాయో నువ్వు దమ్ముంటే నువ్వు బయట పెట్టు, చూపి. ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, రాహుల్ గాంధీ గారు ప్రియాంక గాంధీ గారు వచ్చి ఇక్కడ మాట ఇచ్చింది కాబట్టి మేము వాళ్ళనే అడుగుతామంటున్నారు. వాళ్ళ వెనక మాట్లాడితే వాళ్ళ వెనక మా వెనక బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారని తెలిసింది. బీఆర్ఎస్తోని కాళేశ్వరంలో ఆ రోజు నువ్వు దోస్తానా చేసినావు, ధరణిలో దోస్తానా చేసినావు, అందుకని సాగదీస్తున్నావు ధరణి రద్దు చేయకుండా. ప్రతి విషయంలో నువ్వు ఆ కాంట్రాక్టర్లతోని మిషన్ భగీరథల సంబంధాలు పెట్టుకున్నావు, మేఘా కృష్ణారెడ్డితోని. ప్రతి దానిలో నీకు వాటాలు ఉన్నాయి కాబట్టి నువ్వు అప్పుడు నువ్వు మాట్లాడలే. మరి ఆ రోజు మేము కొట్లాడినప్పుడు ఎవరితో కుమ్మక్కైనావు, నేను ఎవరితో కుమ్మక్కైనా, మమ్మల్ని ఇప్పుడు దీక్షలు ఎవరు కుక్కబెట్టిండు? కాబట్టి మీరు మాటి మాటికి వెనక బీఆర్ఎస్ వాళ్ళు చేసిండ్రు, బీఆర్ఎస్ వాళ్ళు చేసిండ్రు, బీఆర్ఎస్ వాళ్ళతో నువ్వు సోపత్ చేసినావు, నువ్వు దోస్తాన చేసినావు, ఇవాళకి బీజేపీతో నువ్వు దోస్తాన చేస్తున్నావు, ఇవాళకి బీజేపీతో నువ్వు దోస్తానాలు ఉన్నావు. కాబట్టి నీ దోస్తానా నీ పైలా పచ్చిస్ అన్నీ నడుస్తూ ఉన్నాయి. కాబట్టి అటువంటి అలవాట్లు మాకు కానీ నిరుద్యోగులు కానీ లేవు. ఇప్పుడు Chalo Delhi కార్యక్రమానికి కూడా వాళ్ళు జోలే పట్టింది Chalo Delhi కార్యక్రమం కోసం. రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీని మేము అడుగుతామని చెప్పేసి జోలే పట్టిండ్రు. నిన్ను అడగలే కదా, నీ ఇంటికాడికి వచ్చి అడగలే కదా, మరి పోలీసులు ఎందుకు అరెస్ట్ చేసి రేపు తెలపాల్సిన అవసరం ఉన్నది. పోలీసులు ఎందుకు నిరుద్యోగులను అరెస్ట్ చేసిండ్రో చెప్పాల్సిన అవసరం పోలీసుల పైన ఉన్నది. ఏమైనా శాంతి భద్రతకు విఘాతం కలిగించిండ్రా? ఎవరైనా విధులను ఆటంకపరిచిండ్రా? ఎవరైనా చదువుకుంటే డిస్టర్బ్ చేసి వాళ్ళ సెంటర్లు మూపించిండ్రా? ఎవరైనా బెదిరించి ఢిల్లీకి పోతున్నామని చెప్పి డబ్బులు అడిగిండ్రా? అరే వాళ్ళు భిక్షాట అడుగుతుండ్రు, వాళ్ళు బిచ్చం అడుక్కుంటుండ్రు. ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ గారు మాకు మాట ఇచ్చిండ్రు, వాళ్ళని చూసి మేము ఓటేసినాం, వీళ్ళని చూసి మేము ఓటేయలే. ఈ ముఖాలను, ఈ ఓటుకు నోటు గాన్లను, ఈ కేసుల పైన జైలుకు పోయేటోళ్ళను, బ్లాక్ మెయిల్ల ముఖాలు చూసి మేము ఓటేయలే, వాళ్ళ ముఖాలు చూసి మేము ఓటేసినాం, వాళ్ళని పోయి మేము అడుక్కుంటామని చెప్పేసి వాళ్ళు వెళ్ళడానికి అని చెప్పేసి వాళ్ళు జోలే పడితే, జోలే పట్టుడు కూడా నేరమా తెలంగాణలో? తెలంగాణలో నిరుద్యోగులు జోలే పట్టడం కూడా నేరమా చెప్పండి? ఏ పీనల్ కోడ్ ఆ సెక్షన్ చెప్తుంది? ఎవరు దీన్ని నేరం అని చెప్పి ఎవరు చెప్తుండ్రు? ఈ నేరాల కింద ఎవరు మోపిండ్రు? వీళ్ళు నేరస్తులని ఏ చట్టం చెప్పింది? ఏ సెక్షన్ల ప్రకారం వీళ్ళని అరెస్ట్ చేసిందని చెప్పాల్సిన అవసరం ఉన్నది ప్రభుత్వానికి. ఈరోజు ప్రజాస్వామ్య ముసుగుల ఒక నియంత్రణ పాలన చేయాలని చూస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. మీకు పోరాటాలంటే గౌరవం లేదు, దీక్షలంటే గౌరవం లేదు. అదేందా? నిజంగా గట్టిగా ప్రశ్నించేటోళ్ళంటే మీకు అసహ్యం. దొంగలు మీకు నచ్చుతారు, దోపిడి దొంగలు నచ్చుతారు, ఇంకా వాటాలు ఇస్తారు కాబట్టి. కాబట్టి వెంటనే అరెస్ట్ అయిన నిరుద్యోగులను వెంటనే వాళ్ళని విడుదల చేయాలి. లేకుంటే నేనే వచ్చి పోలీస్ స్టేషన్ ముందు దీక్ష కూర్చుంటా మళ్ళొకసారి. వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేసిరో చెప్పాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉంది. ఇది చాలా ఘోరమైన తప్పు ప్రభుత్వం చేసింది. పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతి దానికి చిన్న చిన్న వాటికి కూడా ఈ విధంగా స్పందించి ఇష్టం వచ్చిన వారికి అరెస్ట్ చేయడానికి ఈరోజు తెలంగాణ తెచ్చుకోలేదు. అరెస్ట్లతోని తెలంగాణ గళాన్ని ఆపలేరు. అరెస్ట్లతోని ప్రశ్నించే గొంతుకలకు అడ్డంగా మీరు కాళ్ళు బూట్లతో తొక్కలేరు. ఏదో విధంగా దాని యొక్క శబ్దం బయటికి ఏదో విధంగా బయటికి వస్తూనే ఉంటుంది. కాబట్టి వెంటనే వాళ్ళని విడుదల చేయాలి. Chalo Delhi ప్రోగ్రాం కూడా సక్సెస్ చేయాలి. మేము కూడా అవసరమైతే వాళ్ళతో పాలు పంచుకునే ప్రయత్నం కూడా మేము చేస్తాం. ఖచ్చితంగా వాళ్ళకి అండగా నిలబడతాం. మాతోటి సహాయం కూడా మేము వారికి ఖచ్చితంగా చేస్తాం. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు. తెలంగాణ నిరుద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి.